చిన్నోడా, చిన్నోడా,
ఏంటమ్మా మళ్ళీ వచ్చావా?
నొప్పులురా.
అమ్మా ఎన్నిసార్లు చూపించాలమ్మా, నా వల్ల కాదు.
ఆగండి అత్తయ్య, ఏంటండి తల్లిని పట్టుకొని అలా అంటారు?
తల్లా ఎన్ని హాస్పిటల్ తీసుకెళ్ళాను తెలుసా? ఎక్కడికి వెళ్ళినా ఆపరేషన్ చేయించుకోమన్నారు, నా మాట వినడం లేదే.
అత్తయ్యకి ఆపరేషన్ అంటే భయం ఉన్నప్పుడు దానికి సొల్యూషన్ చూడాలండి, అంతేగాని ఇలా అంటారా?
అయితే మమ్మల్ని నువ్వే తీసుకెళ్ళు.
పదండి అత్తయ్య, కొడుకుగా ఆయన తీసుకెళ్ళకపోయినా కోడలుగా నేను తీసుకెళ్తాను. మా అత్తయ్యలాగే ఆపరేషన్ అంటే భయపడే వాళ్ళకి ఇక్కడ డాక్టర్ దేవుళ్ళా కనిపిస్తారు. ఎందుకు ఆ మాట అన్నానంటే ఇక్కడ ఎటువంటి ఆపరేషన్ లేకుండా ఒక్క చిన్న ఇంజెక్షన్ తోనే నొప్పిని పూర్తిగా తగ్గిస్తారు. పెయిన్స్ స్పెషలిస్ట్ అయిన డాక్టర్ మోహన్ ఇర్వా గారి దగ్గరకైతే మా అత్తయ్యని తీసుకెళ్లాను. మా అత్తయ్యకున్న ప్రాబ్లం గురించి డాక్టర్ తో చెప్పడం జరిగింది. ఈ నొప్పులకు గల కారణాలు ఏంటి అని డాక్టర్ గారు వివరంగా చెప్పి మీకు ఎటువంటి ఆపరేషన్ లేకుండా ఒక్క చిన్న ఇంజెక్షన్ తోనే మీ నొప్పిని తగ్గిస్తా అన్నారు. డాక్టర్ గారు అలా చెప్పడంతో మా అత్తయ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడ మోకాళ్ళ నొప్పులే కాకుండా neck pain, back pain, shoulder pain ఇలా అనేక రకాల నొప్పులకైతే ట్రీట్మెంట్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర అడ్వాన్స్ టెక్నాలజీతోని నొప్పి ఏ మాత్రం లేకుండా ఇంజెక్షన్ అయితే ఇస్తున్నారు. ఆ తర్వాత మన పని మనం హ్యాపీగా చేసుకోవచ్చు. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ షికారా pain management pillar number A one double five nine opposite లోనే ఉంటుంది. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, అక్కడి నుంచి కాంటాక్ట్ అవ్వండి. Thank you.